కాకినాడలో పిఎంజె జ్యువెల్స్ నూతన స్టోర్ ప్రారంభించారు. ప్రముఖ బంగారు వజ్రాభరణాల విక్రయ సంస్థ పిఎంజె నూతన షోరూం కాకినాడలో ప్రారంభమైంది. కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావు, ఆంధ్ర బిజినెస్ హెడ్ హైదర్ అలీ, క్లస్టర్ మేనేజర్ షేక్ షరీఫ్, స్టోర్ హెడ్ పెద్దోజు శేషగిరిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కాకినాడ ఎమ్మెల్యే కొండబాబు మాట్లాడుతూ, పిఎంజె జ్యువెల్స్ ను కాకినాడలోని విస్తరించడం ఆనందంగా ఉందన్నారు. ఈ కొత్త స్టోర్ కాకినాడతో పాటు చుట్టుపక్కల ప్రజలకు ఆభరణాల అవసరాలకు అనుగుణంగా ఉంటుందన్నారు. క్లస్టర్ మేనేజర్ శ్రీ షేక్ గాలి షరీఫ్, స్టోర్ హెడ్ శేషగిరి పిఎంజె జ్యువెల్స్ ప్రసిద్ధి చెందిన వ్యక్తిగత ఎంపికలకు అనువైన ఆభరణాలు లభిస్తాయని అన్నారు. కార్యక్రమంలో షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే కట్ చేస్తుంది ఏదో ఇచ్చే నీకు ఆ ఫోటో ఇవ్వు.
సార్, మేము పిఎంజె జ్యువెలరీ నుంచి ఈరోజు కొత్త షోరూమ్ అయితే ప్రారంభించామండి. ఇది ఎక్కడో కాదు, మన దేవాలయం స్ట్రీట్లో. చాలా పెద్ద షోరూమ్ అండి. మనకి దాదాపుగా 15,000కు పైన డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ఇది పిఎంజే వారి 39వ షోరూమ్ అండి. కంపల్సరీగా విచ్చేయండి. ప్రత్యేకమైన ఆఫర్లు ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి మనకి గోల్డెన్ పీకాక్ స్కీమ్ ఉందండి. వన్ మంత్ మీకు వచ్చి 25, ఓపెనింగ్లో వచ్చి 25% ఆఫర్ ఉంది. తర్వాత వచ్చి వన్ మంత్ బోనస్ ఉంది. Plus old gold offer 101 offer ఉందండి. ఇప్పుడు ప్రతి 3 లక్షల కొనుగోలుపై గోల్డ్ కాయిన్ ఆఫర్ ఉందండి. కంపల్సరీగా విచ్చేయండి, ఓకేనా? ఇది చాలా సర్వీస్ అనేది చాలా బాగుంటుందండి ఇక్కడ. కంపల్సరీగా వచ్చి మీరు ఆశీర్వదించండి మమ్మల్ని. Thank you, thank you very much.
ఈరోజు మన కాకినాడ స్మార్ట్ సిటీలో స్మార్ట్ సిటీకి అనుగుణంగా ఈరోజు వ్యాపార సంస్థలు వస్తున్నాయి కాకినాడ నగరానికి. ఇప్పటికే చాలా పెద్ద పెద్ద సంస్థలు గోల్డ్ షాపులు రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నూతనంగా పిఎంజే జ్యువెలరీ సంస్థ ఈరోజు ప్రారంభించుకున్నాం. అదే గతంలో హైదరాబాద్లో చూసాం, అనేక ప్రాంతాల్లో చూసాం. ఈరోజు మన కాకినాడ కూడా రావడం జరిగింది. ఈరోజు కాకినాడలో చూసుకున్నట్టు స్మార్ట్ సిటీ వచ్చిన తర్వాత వ్యాపార సంస్థలన్నీ కూడా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ లాంచ్ అవుతున్నాయి. ఇప్పుడు చూస్తున్నాం మనం. మొన్నే చాలా షాపులు ఓపెన్ చేసుకున్నాం.
ఇది జ్యువెలరీ సంస్థ కూడా ఒక మంచి పేరున్న సంస్థ. ఎందుకంటే గోల్డ్లో కానీ, అదేవిధంగా డైమండ్, స్పెషల్గా డైమండ్ సంస్థ కూడా మంచి క్వాలిటీ ఇస్తున్నారని చెప్తున్నారు. మాకు ఇప్పుడే శేఖర్ గారు, మా వాళ్ళందరూ కూడా వాడుతున్న వాళ్ళు చెప్తున్నారు. ఏదైనప్పుడు కూడా ఈరోజు ఏ సంస్థ వచ్చినప్పుడు కూడా ప్రజలకి అందుబాటులో ధరలు ఉండేలా ఉండాలి, క్వాలిటీ ఉండాలి. అదేవిధంగా ఆ విధంగా వ్యాపారం చేసుకుని వ్యాపార సంస్థలు అభివృద్ధి చెందాలన్నది మా కోరిక ప్రజలకు. పిఎంజె జ్యువెలరీ సంస్థ కూడా ఒక మంచి సంస్థగా ఇప్పటికే 40 బ్రాంచ్లు ఉన్నాయి. ఎప్పుడైనా ఒక బ్రాంచ్ పెట్టినప్పుడు మార్కెట్లో బాగుంటేనే బ్రాంచ్లు పెరుగుతాయి, ఆటోమేటిక్ వ్యాపార సంస్థలు పెరుగుతుంటాయి. ఈ రోజు ఇక్కడ కూడా పెట్టగలిగారంటే ఈ సంస్థకి మంచి పేరు ఉంది కాబట్టి ఈ రోజు పెట్టగలిగారు. పిఎంజె జ్యువెలరీ సంస్థ భవిష్యత్తులో మంచి అభివృద్ధి చెందాలని, మంచి వ్యాపారంగా అభివృద్ధి చెందాలని, ఆ భగవంతుడు అన్ని విధాలు సహకరించాలని, అదేవిధంగా ప్రజలకి అందుబాటులో ధరలు ఇవ్వాలని కూడా ఒక ప్రజాప్రతినిధిగా నేను కూడా కోరుకుంటే, సంస్థ భవిష్యత్తులో మంచి అభివృద్ధి చెందాలని కోరుకుంటూ శుభాకాంక్షలు.
Kakinada. So we are from PMJ, we are launching this 39th showroom in Kakinada. As we're exploring the diamond designs and the gold studded jewelry more into, we would like to call upon all the Kakinada people to come and visit and please bless us, give the blessing to us to further service, can give the best hospitality to you basically. So we are basically from Hyderabad. This is the 39th showroom which we are opening in Kakinada, as Kakinada is growing as smart city and people are looking at different brands, different services, different aspects in the growing market. The market is growing, we are exploring here, and we would like to call upon to see our unique designs. PMJ is known for the unique designs. PMJ known for selling natural diamonds, purity, all those things basically. So I welcome all the Kakinada people to please visit once and please bless us with the blessing, great blessing. Thank you very much. Thank you.